ఈరోజు బీజేపీ నాయకుడు ఢిల్లీలో కల్కాజీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న రమేష్ బిధూరి అనే నాయకుడు, దుర్మార్గుడు, ఈ రోజున మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేశాడు. మా యొక్క గౌరవనీయురాలు, ముఖ్యంగా మా పార్టీకి సంబంధించిన అగ్రనాయకురాలు, అదేవిధంగా ఎంపీ అయిన ఈ దేశం కోసం ప్రాణాలర్పించిన ఈ కుటుంబానికి చెందిన ఈ యొక్క మా ప్రియాంక గాంధీ గారిని చాలా అవమానకరంగా ఒక మీటింగ్లో మాట్లాడడం మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఇలాంటి దుర్మార్గుల్ని కా బీజేపీ పార్టీలో కొనసాగించడం కరెక్ట్ కాదు. బీజేపీ పార్టీ మోడీ అయినా అమిత్ షా అయినా ఇలాంటి వాళ్ళందరూ వెంటనే స్పందించి ఈ యొక్క మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు, సిగ్గుమాలినంగా ఈ విధంగా ప్రవర్తించినందుకు అతన్ని వెంటనే తమ పార్టీ నుంచి బహిష్క బహిష్కరణ చేసి తన యొక్క సచ్చీలతను బీజేపీ పార్టీ నిరూపించుకున్నప్పుడే ఈ బీజేపీ మీద జనాలకి నమ్మకం అనేది ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఎన్నికల కమిషన్ కూడా మేము కోరుతా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున, ఇటువంటి వాళ్ళ వల్ల మహిళా లోకానికి ఈ యొక్క సరైన రక్షణ ఉండదు. ఇట్టాటోళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు ఈ రోజున ఒక ఎంపీని ఆ విధంగా మాట్లాడినాడు, ఇంకా సామాన్యులు కూడా మహిళా లోకం పట్ల చాలా అగౌరవంగా ఉంటాడు, అమర్యాదగా ప్రవర్తిస్తాడు. కాబట్టి ఎన్నికల కమిషన్ కూడా ఇతని యొక్క ఎన్నికను నిలబడ్డదాని అభ్యర్థిత్వాన్ని క్యాన్సిల్ చేయాలని మేము ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈ యొక్క వ్యక్తిని గిట్ట పార్టీ నుంచి సస్పెండ్ చేసి బేషరతుగా క్షమాపణ చెప్పకపోతే ఈ మహిళా లోకానికి ముఖ్యంగా అన్ని జిల్లాల్లో ఉన్న బీజేపీ కార్యాలయాల ముందు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అయితే, కిసాన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అయితే పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని మేము మీ మీ వేదిక మీడియా వేదికగా తెలియజేస్తున్నాం.